Welcome to Nannamma Ruchulu. మన తెలుగింటి వంటలో నానమ్మ చేతి రుచికి సమానం ఇంకేది ఉండదు. ఆ రుచుల్లో ఉన్న ప్రేమ, అనుభవం, ఆరోగ్యం ఇవన్నీ మనసుకు హత్తుకునేవి. ఈ ఛానల్ ద్వారా ఆ పాతకాలపు సువాసనలతో కూడిన వంటకాలను, రోజువారీ వంటల నుండి పండగ ప్రత్యేక వంటకాల వరకు అందరికీ సులభంగా చేయగలిగేలా మీ ముందుకు తీసుకొస్తున్నాం.
కావలసిన పదార్థాలు: టొమాటోస్, కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డ, చింతపండు, జీలకర్ర, మిరియాలు. ముందుగా టొమాటోస్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టొమాటోస్ని జార్లోకి వేసుకోవాలి. జార్లో వేసుకున్న టొమాటోస్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన టొమాటో ప్యూర్ని బౌల్లోకి వేసుకోవాలి. కాస్త తగినంత వాటర్ కూడా యాడ్ చేసేద్దాం. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకుందాం. రోల్లోకి కొన్ని మిరియాలు, తగినంత జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. దంచుకున్న పౌడర్లోకి 4 to 5 garlic pods add చేసుకోవాలి. ఇప్పుడు ఆ పాట్స్ని దంచుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలానే తగినంత రాళ్ళుప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిప్ చిప్ అనాలి.
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ రసంలోకి తాలింపుని వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్లీ ఈ రసంని పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా రసం ఉడుకుతున్నప్పుడు వచ్చే స్మెల్ ఏదైతే ఉందో మా నాన్నమ్మ చేసే రోజులు గుర్తుకొచ్చాయి.
మీరు కూడా మా నాన్నమ్మ చేసే టొమాటో రసంని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please do subscribe to my channel and do support. Thanks for watching Nanamma's recipe rasam.